సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ రోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు, కేంద్ర ప్రభుత్వం అటవీ పర్యావరణ అనుమతులు, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జియో నెంబర్ రెండు పదమూడు యాభై ఒకటి రద్దు చేయాలని, హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దని చెప్పి ఈరోజు పాడేరు ఐటీడీఏ కలెక్టరేట్లు ఈ కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది ఆదివాసులు పాల్గొంటున్నారు. కాబట్టి ఆదివాసీ సమాజం కోరుకుంటున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, ఒకటి బై డెబ్బై చట్టం, అటవీ హక్కుల చట్టం, పెసా గ్రామ సభ, ఆదివాసులకి ఇన్ని చట్టాలు ఉంటుండగా ఈ చట్టాలని ఉల్లంఘించి ధిక్కరించి ఈ ప్రాంతంలో ఒక ప్రైవేటు బడా కార్పొరేట్ కంపెనీ అయినటువంటి నవయుగ, అలాగే అదాని, అలాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్ కన్స్ట్రక్షన్, మెగా లాంటి ప్రైవేట్ సంస్థలకి ఈ ప్రాంతం మొత్తం అప్పజెప్పి కొండలు, అడవులు, భూములు, ఆదివాసీ గ్రామాలు మొత్తం అప్పజెప్పడం చాలా దుర్మార్గం, అన్యాయం. తక్షణమే ఈ ఒప్పందాలు, జీవోలు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసులు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దని చెప్పేసి దాదాపు రెండు నెలల నుంచి ఇంత పోరాటం, ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా మొండిగా ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అనే పద్ధతిలో ఈ ఇరవై ఏడో తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పేసి కలెక్టర్ గారు ప్రకటించారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఒక పక్క ఆదివాసులు చెప్పిందే ఫైనల్ అని చెప్తున్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, అది ఆదివాసులు కోరుతున్నది ఈ ప్రాంతంలో మా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు, మా ప్రాంతం జలసమాధి చేయొద్దు, మాకు అడవి కావాలి, భూమి కావాలి, మా గ్రామం మాకు ఉండాలి, మా కాఫీ తోటలు మాకు కావాలని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం అనేది చాలా దుర్మార్గం, అన్యాయం. తక్షణమే ఇటువంటి ఆలోచన, ఒప్పందాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాడతాం. ఈ రోజు కలెక్టరేట్ వస్తున్నాం. ఈ కలెక్టరేట్ లో ఆదివాసీ సమాజానికి సంబంధించినటువంటి ప్రశ్నలకి కలెక్టర్ గారు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న పిఓ గారితో జరిగినటువంటి సమావేశంలో పిఓ గారు అంటున్నారు, ఈ ప్రాంతంలో మేము సమగ్ర విచార సమగ్ర ప్రణాళిక కమిటీతో ఈ ప్రాంతం సర్వే చేస్తామని చెప్పి, మేము హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తుంటే ఈ సమగ్ర సర్వేలు, సమగ్ర ప్రణాళిక కమిటీలతోటి సర్వే చేస్తే ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. జారీ చేసిన జియో నెంబర్ రెండు పదమూడు యాభై ఒకటి రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దు, మా అడవులు భూములు మాకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పాడేరు పర్యటనకు వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు తాత్కాలికంగా ఆపాలని చెప్పేసి ఆదేశించినటువంటి అంశం పేపర్లో పత్రిక ముఖంగా వచ్చింది, మేము కూడా చూసాం. ఆ నేపథ్యంలో ప్రకటించినటువంటి పది రోజులు గడవక ముందే సీలేరులో భూమి పూజ మెగా అనే ఒక ప్రైవేట్ బడా కంపెనీ నిర్వహించింది. దానికి ఎలా అర్థం చేసుకోవాలి? మినిస్టర్ గారు ఉత్తర్వులు పనికి వస్తుందా, పనికి రావట్లేదా? ఈ మినిస్టర్ గారి మాట ఎవరైనా వింటున్నారా, వినట్లేదా? సమాధానం మినిస్టర్ గారు తేల్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే పోలీసులకు సంబంధించి డ్రోన్లు ఎగిరించట్లేదని చెప్పేసి చెప్తున్నారు.
డ్రోన్లు సంబంధించి నిత్యం ప్రతిరోజు రాత్రిపూట డ్రోన్లు ఇరవై ముప్పై డ్రోన్లు అన్ని ఈ ఐదు పవర్ ప్రాజెక్ట్ పరిధిలోనే ఎగురుతున్నాయి. ఈ ఈ సందర్భంగా మేము లిఖిత పూర్వకంగా అలాగే ఆధారాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు చర్య తీసుకోలేదు. ఇది చాలా దుర్మార్గం. మేము ఆదివాసులేమో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో మమ్మల్ని కేసులు పెడుతున్నారు. కానీ ఈ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఏరియా ఒకటి బై డెబ్బై చట్టం ఉన్న ఏరియాలో నవయుగ అనే కంపెనీ నిసిగ్గుగా ఈ చట్టాలను ఉల్లంఘించి ప్రభుత్వానికి మోసం చేసి ఈ మన జిరాయితీ భూములో అడవుల్లో దిమ్మలు పాతింది. వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పి అడిగినా కనీసం ఒక కేసు కూడా ఇప్పుడు దాకా పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఈ నేపథ్యంలో ఆదివాసులు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ నవయుగ అదాని లాంటి కంపెనీలకి వీళ్ళు అమ్ముడు పోయారా ఏంటనే సందర్భం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం కూడా ఉంది.